హలో అందరికీ, ఈరోజు నేను చెప్పబోయే కథ ఒక తెలివైన నక్క కథ. కథలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళితే, అనగనగా ఒక అడవిలో ఒక తెలివైన నక్క ఉండేది. ఆ నక్క నది పక్కనే ఒక పెద్ద చెట్టు కింద చిన్న గుహలో ఉండేది. అది ప్రతిరోజు ఒక పాత వంతెనను దాటి అవతలి వైపు ఉన్న పొలాల్లోకి వెళ్ళి ఆహారం తినేది. అనుకోకుండా ఒకరోజు భారీ వర్షం కురిసింది. ఆ నది మొత్తం ఉప్పొంగిపోయి ఆ పాత వంతెన తెగిపోయింది. నక్క దగ్గరికి వెళ్ళి చూసేసరికి వంతెన విరిగిపోయి ఉంది. అయ్యయ్యో, ఇప్పుడు ఎలా అని కాసేపు ఆలోచించడం ప్రారంభించింది. వెంటనే దానికి ఒక ఆలోచన వచ్చింది. ఆ తెలివైన నక్క పెద్ద పెద్ద చెట్ల కొమ్మలు, వేర్లు తెచ్చుకొని ఒక చిన్న తెప్ప తయారు చేయడం ప్రారంభించింది. అటుగా వెళ్తున్న జింక, కుందేలు, కోతి చూసి నక్క దగ్గరకు వచ్చాయి. వెంటనే ఇవి కూడా నక్కకు సహాయం చేయడం ప్రారంభించాయి. జింకేమో పెద్ద పెద్ద కొమ్మలతో చెక్కలను మోసింది. కుందేలేమో తీగలు తెచ్చి కట్టడానికి ప్రయత్నించింది. కోతి తన చేతులతో తాడులని బలంగా కట్టింది. నక్క వాటిని సమంగా అమర్చి ఒక తెప్పలా తయారు చేసింది. అందరూ కలిసి ఆ తెప్పని నీటిలోకి తోశారు. ఒక్కొక్కరు జాగ్రత్తగా దానిపైకి ఎక్కారు. మెల్లిగా నెమ్మదిగా తోసుకుంటూ నదికి అవతలి వైపు ఉన్న తీరానికి సురక్షితంగా చేరుకున్నారు. అప్పుడు నక్క సంతోషంగా ఇలా అంది, ఇదంతా మీతోటే సాధ్యమైంది, మీ వల్లనే అని చెప్పింది. వెంటనే అప్పుడు వెంటనే జింక నవ్వుతూ, ఇదంతా మనమందరం కలిసికట్టుగా చేస్తేనే సాధ్యమైంది అని అంది. ఈ కథలోని సారాంశం, సమస్య ఎదురైతే భయపడవద్దు. కలిసికట్టుగా పనిచేస్తే ప్రతిదానికి పరిష్కారం దొరుకుతుంది. ఇక.